ఆయన ఆలోచన కోట్ల మందిని ప్రభావితం చేసే ఉద్యమం. ఆయన బాట లక్షల మంది పార్టీ శ్రేణులకు పథనిర్దేశం. మొదట్నుంచీ దేశం కోసం, పార్టీ కోసమే పనిచేసిన ఈ భీష్మ పితామహుడు తన బిడ్డలాంటి బిజెపి నిరాటంకంగా పదేళ్లు పరిపాలించే స్థాయికి చేర్చారు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి తన సిద్ధాంతం కోసం పనిచేస్తుండటాన్ని చూశారు. తన ఆలోచనలే పార్టీ సిద్ధాంతంగా మలుచుకోగా వాటిని ఒక్కొక్కటిగా సాధిస్తూ ముందుకు సాగడాన్ని ఆస్వాదించారు. పార్టీ పుట్టుకనాడు నిర్దేశించిన కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి ఉపసంహరణను వీక్షించిన ఈ పెద్దమనిషి తన ఆరాధ్యదైవం రామయ్య తన రాజమండపంలో కొలువుదీరడాన్ని కనులారా చూసుకుని ఆనందభరితుడయ్యారు. ఎన్నో జీవిత విశేషాలకు నెలవైన అడ్వాణీ జీవితం నేటితరం యువతకు ప్రతి దశలో ఓ పాఠమే, అనుసరించదగిన ఓ మార్గమే. స్వాతంత్ర్యానంతరం భారత్ చూసిన దేశభక్త రాజకీయ నేతల్లో అడ్వాణీ ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. భారత్ నిర్భరత, స్వాదేశీ స్వావలంబనే ఆయన ఆశయాలు. వేల ఏళ్లుగా పరాయి పాలకులు, మతఛాందసుల చేతిలో చిక్కి శల్యమైన భారతావని స్వదేశీయుల చేతిలోనైనా తన పురాతన ప్రాభవాన్ని తిరిగి నిలుపుకోవాలనే తాపత్రయమే అడ్వాణీలో అణువణువూ కనిపించేవి. ఎలాంటి సందర్భమైనా, ఏ విషయమైనా భారతావని అభివృద్ధి మాత్రమే తనకు ప్రధానమని చెప్పగలిగిన నేత మన అడ్వాణీ. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఏ చిన్న అవినీతి మరక సైతం ఆయనకు అంటుకోలేదంటే ఆయన నిజాయితీ తెలిసిపోతుంది. ఒకానొక సమయంలో ఆయనపై అవినీతి ఆరోపణలు చేయాలని ప్రయత్నిస్తే తన ఎంపీ పదవికి సైతం రాజీనామా చేసి తాను నిర్దోషిగా నిరూపితం అయ్యే వరకు ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పి కోర్టులో నిర్దోషిగా బయటపడ్డారు. దేశ రాజకీయాల్లో కీలకమైన ఘట్టాల్లో ప్రధాన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయిన లాల్కృష్ణ అద్వానీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూన్ ఎనిమిదిన ఉమ్మడి భారత్లో భాగమైన సింధ్ ప్రాంతంలోని కరాచీ పట్టణంలో ఓ సంపన్న కుటుంబంలో జన్మించారు. పాఠశాల విద్యను అక్కడే పూర్తి చేసిన అద్వానీ సింధ్ ప్రాంతంలోని హైదరాబాద్లో కళాశాల విద్యను అభ్యసించారు. చిన్నప్పటి నుంచి దేశాభిమానాన్ని నింపుకున్న అద్వానీ పంతొమ్మిది వందల నలభై రెండు నుంచే rashtriySwayamsevak సంఘ్లో చేరి పనిచేశారు. స్వాతంత్ర్య ఉద్యమం చివరి దశ పంతొమ్మిది వందల నలభై నాలుగులో కరాచీలో టీచర్గా పనిచేశారు. తర్వాతి పరిణామాల్లో దేశ స్వాతంత్ర్యం, మత ప్రాతిపదికన పడమర పాకిస్తాన్, తూర్పున బంగ్లాదేశ్ విభజనతో తాను పుట్టిన ప్రాంతాన్ని వదిలి భారత్కు వలస వచ్చారు.
దేశ స్వాతంత్ర్య ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించడం, RSS వంటి దేశభక్త సంఘంలో సమాజాన్ని జాగృతం చేసిన అడ్వాణీకి దేశ విభజన ఓ చేదు జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఆ పరిణామాలే ఆయన్ను రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనేలా చేశాయి. అలా RSS వేదికగా పలు కార్యక్రమాల్లో సేవలందించిన అద్వానీ సంఘ పత్రికైన ఆర్గనైజర్లో కొన్నాళ్లు పనిచేశారు. అలా సంఘంలో గట్టి అనుబంధాన్ని ఏర్పరచుకున్న అద్వానీ అక్కడ నేర్చుకున్న విలువల్ని జీవితాంతం అనుసరించారు. తాను RSS వంటి సంస్థలో కార్యకర్తగా పనిచేసినందుకు గర్విస్తున్నాననే అడ్వాణీ తప్పులను ఎప్పుడూ ప్రోత్సహించకూడదని, ముఖ్యంగా దేశానికి చెడు చేసే ప్రయత్నాల్ని ఎప్పుడూ అనుసరించకూడదని నేర్చుకున్నట్లు చెబుతుండేవారు. దాంతోపాటు దేశాన్ని ప్రేమించాలని, దేశమంటే నిత్యం విధేయతతో ఉండాలనే పాఠాన్ని తాను RSS నుంచే నేర్చుకున్నట్లు పలు సందర్భాల్లో అడ్వాణీ వెల్లడించారు. క్రియాశీలక రాజకీయాల్లో పాల్గొనాలనే ఆసక్తి, సంఘ పెద్దల ఆశీస్సులు ఉండటంతో పంతొమ్మిది వందల డెబ్బైలో తొలిసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు.
मैं लाल कृष्ण అద్వానీ, जो लोकसभा का सदस्य निर्वाचित हुआ हूं, ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారతీయ జనసంఘ్ అధ్యక్షుడిగా ఎన్నికై పార్టీ పగ్గాలు అందుకున్నారు. ఆ తర్వాతి రాజకీయ క్రీడల్లో చురుగ్గా వ్యవహరించిన అద్వానీ తనకు ఎదురైన ప్రతి సంఘటనను సమర్థవంతంగానే ఎదుర్కొన్నారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ సమయంలో జనసంఘ సభ్యులతో కలిసి తీవ్రంగా ఇందిరాగాంధీని వ్యతిరేకించారు. ఆమె చర్యలను విమర్శించడమే కాకుండా దేశ ప్రజల్లో ఆయా తప్పుల్ని సమర్థవంతంగా తీసుకెళ్లారు. ఆ సమయంలోనే జైలు జీవితాన్ని సైతం గడిపారు లాల్ కృష్ణ అద్వానీ. ఎమర్జెన్సీ తర్వాతి ఎన్నికల్లో జనతా పార్టీగా గెలుపొంది అధికారం చేపట్టగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో ఎల్కే అద్వానీ కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రిగా పనిచేశారు. కానీ పొత్తుల అధికారంలో విభేదాల కారణంగా జనతా పార్టీ నుంచి బయటకు వచ్చి భారతీయ జనతా పార్టీని స్థాపించారు. ఇందిరాగాంధీ హత్యానంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో కేవలం రెండు స్థానాలకు మాత్రమే పరిమితం కాగా తర్వాతి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో దేశవ్యాప్తంగా RadhaYatra ను చేపట్టిన ఎల్కే అద్వానీ తొలిసారి ఎనభై ఎనిమిది సీట్లతో అధికారంలో భాగస్వామిగా మారింది. ఇక అప్పటి నుంచి సైద్ధాంతికంగా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థిగా దేశంలో కొనసాగుతోంది. పంతొమ్మిది వందల తొంభైలో సోమ్నాథ్ నుంచి Ayodhya వరకు రామరథయాత్ర ప్రారంభించిన అద్వానీ దేశంలో సరికొత్త ఆత్మగౌరవ నినాదాన్ని వినిపించారు. రాముడు జన్మించిన నేలలో రామమందిరం కడితే తప్పెలా అవుతుందంటూ ఊరూ వాడా తన వాణిని వినిపించారు.
దేశ ప్రజల మద్దతు కూడగట్టారు. ఆ ప్రయత్నాల ప్రతిఫలంగానే నేడు Ayodhya లో దివ్య రామమందిరం కల సాకారమయ్యింది. రెండుసార్లు అసంపూర్తిగానే అధికారంలో ఉన్న బీజేపీ ముచ్చటగా మూడోసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ ఎన్నికల్లో విజయం సాధించి కేంద్రంలో అధికారం చేపట్టింది. ఆ సమయంలో అడ్వాణీనే ప్రధాని అవుతారని అంతా భావించారు. పార్టీ నేతలు, కార్యకర్తల నుంచి, మెజార్టీ వర్గాల నుంచి మద్దతు సైతం ఉంది. కానీ అనూహ్యంగా ఆయన పక్కకు తప్పుకుని వాజ్పేయిని ప్రధానిగా కూర్చోబెట్టారు. తాను హోంమంత్రిగా, ఉప ప్రధానిగా కీలక బాధ్యతలు నిర్వహించారు.
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
ఆ తర్వాతి ఎన్నికల్లో ఓటమి చవిచూసినా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు లోక్సభలో ప్రతిపక్ష నేతగా విలువైన పాత్రలో ఒదిగిపోయారు. మూడుసార్లు బీజేపీ పార్టీ అధ్యక్షుడిగాను కొనసాగి దేశంలో పార్టీకి బలమైన పునాదులు నిర్మించారు ఎల్కే అద్వానీ. అద్వానీ దేశానికి అందించిన విలువైన సేవలను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మూడున దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నతో గౌరవించింది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వయంగా అడ్వాణీ ఇంటికి వెళ్లి భారతరత్నను అద్వానీ గారికి అందించారు. వయసురీత్యా పార్టీ క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్న అద్వానీ తాము కలలు కన్న ఆశయాల్ని తమ శిష్యులు సాధిస్తుంటే చూస్తూ ఆనందిస్తున్నారు. వరుసగా రెండు పర్యాయాల బీజేపీ పాలనలో జమ్మూ కశ్మీర్ స్వయం ప్రతిపత్తి రద్దు, ట్రిపుల్ తలాక్ రద్దు, Ayodhya రామమందిర నిర్మాణాన్ని చూసిన అద్వానీ తదుపరి కాశీ విశ్వేశ్వరుడి ఆలయ పునరుద్ధరణ, మధురలోని కృష్ణాలయ ఆక్రమణ తొలగింపు వంటి దేశ ప్రాచీనతకు పట్టం కట్టే అంశాలను వదిలి ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే చట్టం ఉండాలని విశ్వసించిన అద్వానీ ఆయన సమకాలీన జనసంఘ నేతల కోరిక మేరకు ఇక ఉమ్మడి పౌరస్మృతి అమలు మీదే దృష్టి పెట్టాల్సిన బాధ్యత ప్రస్తుత నరేంద్రమోదీ హయాంలోని బీజేపీ మీదే ఉందంటున్నారు సగటు బీజేపీ కార్యకర్తలు.